Congress central election committee భేటీ కూడా మరి కాసేపట్లోనే జరగబోతోంది. ఏపీ, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేయబోతోంది అధిష్టానం. 39 మందితో తొలి జాబితాను విడుదల చేసింది కాంగ్రెస్. తొలి జాబితాలో తెలంగాణ నుంచి నలుగురి పేర్లను కన్ఫర్మ్ చేశారు. మిగిలిన స్థానాల్లో అభ్యర్థుల పేర్లను కూడా ఫైనల్ చేయబోతోంది కమిటీ. ఎన్నో వడపోతల తర్వాత ఫస్ట్ లిస్ట్ ని రిలీజ్ చేసిన కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ లిస్ట్ ని ఫైనల్ చేయడానికి కసరత్తు ప్రారంభించింది. మరి కాసేపట్లోనే కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతోంది. 39 మందితో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసిన హైకమాండ్ ఇందులో తెలంగాణ నుంచి నలుగురు అభ్యర్థుల్ని ఫైనల్ చేసింది. జహీరాబాద్ నుంచి సురేష్ కుమార్ షెట్కర్, మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, నల్గొండ నుంచి కుందూరు రఘువీర్ రెడ్డి, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్లను అభ్యర్థులుగా హైకమాండ్ ప్రకటించింది. మిగిలిన 13 స్థానాల్లో అభ్యర్థుల్ని ఎంపిక చేయడానికి కాసేపట్లో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం కాబోతోంది. అయితే తెలంగాణలో ఆశావహుల లిస్టు భారీగా ఉండడంతో ఎవరికి సీట్ దక్కుతుందోనన్న ఆసక్తి మాత్రం పెరుగుతోంది. మా ప్రతినిధి మహాత్మా మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. Mahatma, Congress central election committee భేటీలో ప్రధానంగా ఇక్కడ అభ్యర్థుల్ని ఫైనలైజ్ చేయబోతున్నారు. తెలంగాణ విషయానికి వస్తే ఎలాంటి ఛాన్సెస్ ఎవరెవరికి ఉన్నాయి?
ఇవాళ జరగబోయే కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో తెలంగాణ రాష్ట్రం లేదు అన్నదే మనకు అందుతున్న సమాచారం. కాకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అభ్యర్థుల ఎంపిక కసరత్తు, ఆ రాష్ట్రంలో అసెంబ్లీ అభ్యర్థుల ఎంపిక కూడా పెండింగ్లో ఉంది కాబట్టి దానికి సంబంధించిన కసరత్తు జరగవచ్చు. అలాగే ఇతర రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి. మొదటి జాబితా 39 మందితో ఆ పార్టీ విడుదల చేసింది దేశవ్యాప్తంగా. అందులో అత్యధికంగా తాము గతంలో గెలుపొందిన కేరళ ఇలాంటి సిట్టింగ్ స్థానాలే ఉన్నాయి. అప్పుడు రాహుల్ గాంధీకి వాయనాడు స్థానాన్ని కూడా ఖరారు చేస్తూ ఆ మొదటి జాబితా పేర్కొన్నారు. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాలు, మరి ముఖ్యంగా ఇంతవరకు టచ్ చేయని రాష్ట్రాల జాబితా మీద ఈ రోజు సమావేశం కానున్నట్టుగా తెలుస్తోంది. అలాగే తెలంగాణకు సంబంధించి కేవలం 4 స్థానాలు మాత్రమే ప్రకటించారు. ఇంకా 13 స్థానాల్లో అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. దానికి సంబంధించి మొన్న జరిగిన సమావేశంలోనే ఒక జాబితానైతే రాష్ట్ర నాయకత్వం అందజేసింది. ఒకవేళ అందులో ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే వాటికి సంబంధించి చర్చకు రావచ్చు తప్ప తెలంగాణకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక అయితే ఇవాళ ఉండకపోవచ్చు అన్నదే ఆ పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అదే సమయంలో ఇటు భారతీయ జనతా పార్టీ వైపు చూసుకుంటే బీజేపీ కూడా ఈరోజు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతుంది. ఈరోజు అక్కడ తెలంగాణ అభ్యర్థుల ఎంపిక జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకు సంబంధించి నిన్ననే కొన్ని చేరికలు కూడా జరిగాయి. గతంలో ఫస్ట్ లిస్ట్ అప్పుడు ఎలాగైతే ఇద్దరు నాయకుల చేరికలు జరగడం, ఆ వెంటనే సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ, ఆ మర్నాడే విడుదల చేసిన జాబితాలో ఆ చేరిన నేతల పేర్లు కూడా కనిపించాయి. నాగర్ కర్నూలు, జహీరాబాద్ నేతల విషయంలో ఎలాగైతే జరిగిందో ఇప్పుడు మిగతా 8 స్థానాలకు సంబంధించి నిన్న చేరిన 5గురు పేర్లు కూడా పరిశీలించే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతోంది.
Right, thank you Mahatma.